అట్లా ఆ పగటి వేషగాడి పేరు ప్రఖ్యాతులు ఆ రాజ్యమంతా వీడిని ఎట్లయినా చంపేయాలి. ఒక సంచి నిండా బంగారు నాణాలు తీసుకొచ్చి ముందట కుప్పపోసి వాడిని తీసుకోమన్నాడు. అప్పుడు శివశివ, నేను వీటిని స్వీకరించను, నేను నిన్ను శిక్షించను, దండించను, నువ్వు ఎట్లాంటి ప్రమాదకరమైనటువంటి పనులు చేసినా నిన్నేమనను. సతీ సహగమనం చేసేటటువంటి ఒక ఆడదాని పాత్ర వేయమని చెప్పండి. ఈ కథ మనకు కర్తవ్యాన్ని బోధిస్తుంది. పుట్టగానే కొడుకుగానో కూతురుగానో, యుక్త వయసులో యువకుడిగాను, తర్వాత తండ్రిగాను, భర్తగాను, అక్కగాను, చెల్లిగాను ఒక పాత్రను పోషిస్తాడు. అది కేవలం మనుషులలో మాత్రమే కాదు, ప్రతి జీవికి ఒక బాధ్యత అంటూ ఉంటుంది. పక్షులు తమ పిల్లల కోసం గూడు కడతాయి. నిష్ఠగా గూడును సక్రమమైనటువంటి పద్ధతిలో అది ఎలాంటి పక్షులకు పిల్లులకు ఆహారం కాకుండా తమ బిడ్డల్ని రక్షించే విధంగా ఎంతో భద్రతగా తమ గూడును నిర్మించుకుంటాయి. అది వాటి బాధ్యత. పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా తమ పాత్రని బాధ్యతాయుతంగా క్రమశిక్షణతోటి ఎట్లా నిర్వర్తించాలి, నిర్వర్తించడం వల్ల ప్రయోజనం ఏంటిది. ఒక పగటి వేషగాడు వాడు పోషించే పాత్ర ఎంతలా లీనమై పోషించేవాడంటే, వాడు ఏ పాత్ర వేస్తే ఆ పాత్ర ఆవాహన చేసుకునేవాడు. వాడికి అమ్మవారి అనుగ్రహం ఉండేది. వాడు ఒక యోగి వేషం వేస్తే నిజంగానే యోగి పుంగవుడు కావచ్చు అనే అంత అద్భుతంగా ఎవరు గుర్తుపట్టలేని అంత గొప్పగా ఆ పాత్రను పోషించేవాడు. ఆ పగటి వేషగాడి వేషాలు చూసి ప్రజలు ఆశ్చర్యపోయేవారు. అట్లా ఆ పగటి వేషగాడి పేరు ప్రఖ్యాతులు ఆ రాజ్యమంతా వ్యాపించాయి. రాజు వాడి పేరు విని, వాడి పేరు ప్రఖ్యాతులు విని ఒకసారి తన రాజ్యానికి ఆ పగటి వేషగాడిని పిలిపించుకున్నాడు. పిలిపించుకొని వీడిని పరీక్షిద్దాం అని, అరే నువ్వు ఒక యోగి వేషం వెయ్యి, ఎలాంటి కోరికలు ఆకాంక్షలు లేనటువంటి సర్వసంగ పరిత్యాగి అయినటువంటి యోగి వేషం వేసి వేయాలి, నువ్వు వేసి నాకు చూయించు అని రాజు వాడిని కోరితే, సరే రాజుగారు అని చెప్పి వాడు ఆ వేషం వేయడానికి పూనుకున్నాడు. కొద్ది రోజులు అదృశ్యమైపోయాడు, ఊర్లో లేడు, ఎవ్వరికి కనిపించలేదు. గడ్డాలు జులపాల జుట్టు విపరీతంగా పెరిగిన తర్వాత అప్పుడు సన్యాసి వేషాన్ని ధరించి ఆ రాజ్యంలోకి ప్రవేశించి ప్రవచనాలు చెప్పడం మొదలుపెట్టాడు.
ఎంత అద్భుతంగా ప్రవచనాలు చెప్తున్నాడంటే నిజంగానే వీడు సర్వసంగ పరిత్యాగి, సన్యాసి, యోగి అని ప్రతి ఒక్కరూ నమ్మి వాడికి దండాలు పెడుతున్నారు, ఆశ్రమాలకు పిలిపించుకుంటున్నారు, ఇంటికి పిలిపించుకుంటున్నారు, కాళ్ళు పాదాభివందనాలు చేస్తున్నారు. అందరూ వాడి ప్రవచనాలు వినడానికి ఎగబడిపోతున్నారు. ఇది ఆనోట ఈనాట రాజు దగ్గర దాకా చేరింది మాట. రాజు తన మంత్రిని పంపించి ఆ వాడు నిజమైనటువంటి యోగినా లేదా కనుక్కురమ్మని పంపించాడు. మంత్రి వాడి దగ్గరికి వెళ్ళి విచారిస్తే వాడు నిజంగా యోగి పుంగవుడు కాదు అని తెలిసింది. వాడిని రాజు దగ్గర తీసుకెళ్ళిండు. తీసుకెళ్తే వాడు రాజు ఎవడికైతే వేషగాడికి ఇట్లా సర్వసంగ పరిత్యాగి అయినటువంటి యోగి వేషం వెయ్యమన్నాడో వాడే ఆ వ్యక్తి. ఒక సంచి నిండా బంగారు నాణాలు తీసుకొచ్చి ముందట కుప్పపోసి వాడిని తీసుకోమన్నాడు. అప్పుడు శివశివ, నేను వీటిని స్వీకరించను, నేను సర్వసంగ పరిత్యాగిని, నాకు ధనం అక్కర్లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాజు ఆశ్చర్యపోయింది. తర్వాత మరుసటి రోజు వాడు తన వేషాన్ని, పగటి వేషగాడు మొత్తం తన వేషాన్ని అంతా తీసేసి మామూలు వ్యక్తిగా వచ్చి సర్వసంగ పరిత్యాగి అయినటువంటి వేషం వేసుకొస్తే మీరు బహుమతులు ఇస్తా అన్నారు కదా, బహుమతి ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు రాజు అన్నాడు, ఒరేయ్, నిన్న నీకు సంచి నిండా బంగారు నాణాలు తీసుకొచ్చి కుమ్మరిచ్చింది కదా తీసుకోమని, తీసుకోలేవు కదా, ఇప్పుడు నేను నీకు ఒక్క రూపాయి కూడా ఇయ్యకు అని అన్నాడు. అప్పుడు ఆ పగటి వేషగాడు రాజుతోటి, రాజా, నేను అప్పుడు సర్వసంగ పరిత్యాగి అయినటువంటి ఒక యోగి పుంగవుని వేషంలో ఉన్నా. నేను ధనం కనుక స్వీకరిస్తే నాకు అమ్మవారి అనుగ్రహం ఉండదు, అమ్మవారు నన్ను కోపగించుకుంటుంది. నేనేదైతే పాత్రలో ఉన్నానో ఆ పాత్రకు పూర్తి స్థాయిలో న్యాయం చెయ్యాలి అని చూస్తాను. కాబట్టి యోగి పుంగవుని లాగానే ప్రవర్తించాను. నేను అప్పుడు ఒక్క రూపాయి కూడా తీసుకోకూడదు కాబట్టి తీసుకోలేదు అని రాజుతో అనగానే రాజు సంతోషించి వాడికి అదివరకు ఇచ్చినటువంటి బంగారు నాణాలు కాకుండా ఇంకా కొన్ని ఎక్కువ బహుమతులు ఇచ్చాడు. ఆ తర్వాత మరొకసారి కూడా రాజు ఏదైనా వేషం వేస్తే ఆ వేషానికి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తున్నాడు కదా అని మరొక వేషం వీడికి అప్పచెప్దాం, ఎట్లా ప్రవర్తిస్తాడో చూద్దామని ఈసారి వాడిని ఒక పులి వేషం వేయమని కోరాడు. కోరితే అప్పుడు ఆ పగటి వేషగాడు రాజుతో అన్నాడు, మహారాజా, పులి వేషం అంటే చాలా ప్రమాదకరమైంది. నేను ఆ వేషంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా పులిలాగానే ప్రవర్తించాల్సి ఉంటుంది. అట్లా ప్రవర్తించకపోతే నాకు అమ్మవారు శపిస్తారు, అమ్మవారి అనుగ్రహం నాకు లభించదు. పులి వేషం వేస్తే అప్పుడు నేను జనాల మీదకి ఎగబడి వారిని చంపడము లేకపోతే ఇంకేదైనా ప్రమాదకరమైనటువంటి పనులు చేయడమో చేస్తాను కావచ్చు. కాబట్టి నేను ఈ వేషం వేయను మహాప్రభు అని రాజును వేడుకుంటే రాజు అన్నాడు, ఒరేయ్, నువ్వు ఖచ్చితంగా పులి వేషం వేసి తీరాల్సిందే. నేను నిన్ను శిక్షించను, దండించను, నువ్వు ఎట్లాంటి ప్రమాదకరమైనటువంటి పనులు చేసినా నిన్ను ఏమనను అని రాజు హామీ ఇచ్చాడు. మరుసటి రోజు పులి వేషంలో గ్రామంలో ఊరిలో సంచరించడం మొదలుపెట్టింది. అట్లా ఊర్లో తిరుగుతూ తిరుగుతూ జనాలను విపరీతంగా భయభ్రాంతులకు గురి చేస్తూ వస్తున్నాడు. రాజభవనంలో కూడా ప్రవేశించాడు. రాజు వాడిని చూసి ఓకే, వీడు పులిలాగే ప్రవర్తిస్తున్నాడు, పులిలాగే చేస్తున్నాడు అని చెప్పి సంతోషించాడు. ఇంత లోపల రాజుగారి చిన్న అబ్బాయి కొడుకు బయటకు వచ్చి ఆ పులిని కర్రతో కొట్టడం మొదలుపెట్టాడు. ఇప్పుడు పులిని కర్రతో కొడితే పులి తిరగబడుతుంది కదా, అది పులి స్వభావం కదా. ఆ స్వాభావిక లక్షణాన్ని ఆ పగటి వేషగాడు వాడు ఆ లక్షణాన్ని ప్రవర్తించాలి తప్పకుండా, ఆ వేషంలో ఉన్నాడు కాబట్టి. అప్పుడు పులిని ఆ రాజుగారి కొడుకు కొట్టంగానే ఆ రాజుగారి కొడుకు మీదకి పంజా విసిరిండు. విసిరేసరికి ఆ దెబ్బకు రాజుగారి కొడుకు చనిపోయాడు. అప్పుడు రాజుగారు చాలా బాధపడ్డాడు. అరే, నేను వీడిని అనవసరంగా పులివేషం వేయమని నా కొడుకునే చంపేసుకున్నా. ఎంతో కోపం వచ్చింది రాజుకి పగటి వేషగాని మీద. ఎంత వేషం వేస్తే మాత్రం నా కొడుకునే చంపుతాడా, వీడిని ఎట్లయినా చంపేయాలి, కానీ వీడికి ఇచ్చిన మాట ప్రకారం నేను వీడిని చంపితే నేను దోషిగా ప్రజల ముందట నిలబడాల్సి వస్తుంది కాబట్టి నేను వాడిని చంపను అని ఎట్లయినా ఈ పగటి వేషగాన్ని చంపి తీరాలి నా కొడుకుని చంపిన వాడిని అని నిర్ణయించుకున్నాడు రాజు. విచారిస్తూ ఉండగా రాజు దగ్గర పనిచేసేటటువంటి మంగలి, వాడు రాజుకి నమ్మిన బంటు. ఆ మంగలి ఒక సలహా ఇచ్చిండు. అయ్యా, ఈ పగటి వేషగాన్ని మీరు సతీ సహగమనం చేసేటటువంటి ఒక ఆడదాని పాత్ర వేయమని చెప్పండి. అప్పుడు వాణ్ణి కూడా ఆ చనిపోయిన వ్యక్తి కాష్టంలో వేసి కాల్చేయచ్చు, మీరు చంపినట్టు కాకుండా న్యాయబద్ధంగా వాడిని చంపే అవకాశం మీకు లభిస్తుంది అని చిన్న సలహా ఇచ్చింది. ఆ సలహా రాజుగారికి బ్రహ్మాండంగా నచ్చింది. నచ్చి వెంటనే అమలు చేసింది. ఆ పగటి వేషగాన్ని రమ్మనుకోండి అని చెప్పేసి భటుల్ని పంపించి పగటి వేషగాన్ని రాజ్యానికి పిలిపించుకొని, ఒరేయ్ నీకు కావాల్సినంత ధనం ఇస్తా, కానీ నువ్వు ఈసారి చేయాల్సినటువంటి పాత్ర ఏంటంటే సతీ సహగమనం చేయాల్సిన ఒక ఆడదాని పాత్ర వేయాలి అంటే సరే అని ఒప్పుకున్నాడు. రాజు యొక్క కుతంత్రము కుట్ర వాడికి తెలియదు కాబట్టి, వాడి వృత్తే పగటి వేషం కాబట్టి వాడు సతీ సహగమనం చేసే ఆ అమ్మాయి పాత్రను వేయడానికి ఒప్పుకున్నాడు. ఒక అనాథ శవం, ఎవరో చనిపోయిండు మగ ఆయన, వాడి భార్యలాగా అలంకరణ చేసుకొని ఏడవడం మొదలుపెట్టిండు. అక్కడ శవం దగ్గర కూర్చొని వచ్చిపోయే వాళ్ళంతా చూసి వీడు నిజంగానే అమ్మాయి అనుకున్నారు. అసలు గుర్తించలేదు, వీడు పగటి వేషగాడు వేషం వేసుకొని అక్కడ విలపిస్తున్నాడు అని గుర్తించలేదు. అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ పోగై ఆ అనాథ శవము దహన సంస్కారాలకు ఏర్పాటు చేసి వాగు ఒడ్డుకి అందరూ ఒక వాగు ఒడ్డుకి ఆ శవాన్ని తీసుకెళ్ళిళ్ళు, కాష్టం పేర్చిళ్ళు.
పేర్చి వెనక ఆ శవాన్ని కాల్చడానికి కార్యక్రమాన్ని చేపిస్తున్నాడు. అప్పుడు రాజు కాటికాపరిని పిలిచి, ఒరేయ్, ఆ శవంతో పాటు ఈ పగటి వేషగాడు ఆడవేషం వేసి సతీ సహగమనానికి పూనుకున్నటువంటి వాడిని కూడా కాలిపోయేదాకా నువ్వు అక్కడ దగ్గరుండి మొత్తం కార్యక్రమాలు చూసుకోవాలని వానికి కొంత డబ్బిచ్చి కాటికాపరికి పూరిగొల్పిండు రాజు. సరే అయ్యా అని చెప్పి వాడు ఆ పని చేయడానికి ఒప్పుకున్నాడు. అక్కడ శవాన్ని కాష్టంలో వేసి కాలుస్తున్నారు. అప్పుడు ఈ పగటి వేషగాడు కూడా వాని క్యారెక్టర్లో ఉన్నాడు కదా, ఖచ్చితంగా వాని పాత్రకి న్యాయం చేయాలి కదా, వీడు కూడా వెళ్ళి ఆ కాష్టంలో కూర్చున్నాడు. కూర్చుండి ఎటువంటి జంకు బెంకు లేకుండా నిష్ఠ కొద్దీ కాలుతున్నా కానీ వాడు ఆ క్యారెక్టర్కి నేను న్యాయం చేయాలి అని ఆ నిప్పులు అంటుకున్నా అట్లనే ఉన్నాడు. వాడికి అమ్మవారి అనుగ్రహం ఉంది. వాడు చేసే పని క్రమశిక్షణతోటి నిష్ఠ కొద్దీ చేస్తాడు. వాడు వేషంలో ఉన్నప్పుడు తప్పకుండా ఆ క్యారెక్టర్లో లీనమై చేస్తాడు కాబట్టి అమ్మవారి అనుగ్రహం వాడికి ఉంది. వెంటనే చీకట్లు కమ్ముకుంది, విపరీతమైన వర్షం స్టార్ట్ అయింది, వాగు కొట్టుకొచ్చింది, ఆ కాష్టం నీళ్ళలో కొట్టుకుపోయింది. ఆ కాష్టంతో పాటు అందులో కూర్చున్న పగటి వేషగాడు కూడా ఆ నదిలోనే కొట్టుకుపోయింది. చీకటి చిమ్మ చీకట్లు వచ్చి వర్షం రాగానే ఊరోళ్ళందరూ వెళ్ళిపోయిండు. రాజు కూడా ఏమనుకున్నాడంటే పగటి వేషగాడు చనిపోయిండు అని అనుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత అమ్మవారి అనుగ్రహం వల్ల పగటి వేషగాడు బ్రతికి బట్టగట్టి తిరిగి రాజ్యానికి వచ్చిండు. రాజు దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. అయ్యా, నాకు మీరు బహుమతి ఇస్తా అన్నారు, మీరు చెప్పిన పాత్ర నేను పోషించిన, బహుమతి ఇప్పించండి అని అడిగిండు. రాజు ఆశ్చర్యపోయాడు. ఒరే, నువ్వు చనిపోయినావు కదరా, ఎట్లా బతికొచ్చినవురా? అవును అయ్యా, నేను చనిపోయినా, అమ్మగారి అనుగ్రహం ఉంది కాబట్టి నేను ఆ అమ్మాయి అనుగ్రహం వల్ల బ్రతికి బయటకు వచ్చిన. అంటే మరి ఆయన నువ్వు చనిపోయినప్పుడు స్వర్గలోకానికి వెళ్ళినావు కదా, అక్కడ మా పితృదేవుళ్ళు పితృదేవతలు అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరినీ కలిసినవా అని రాజు అడిగాడు. అవునయ్యా, మనోళ్ళందరూ నాకు కలిసిండ్రు, కానీ విపరీతంగా ఆ జుట్లు గడ్డాలు గోర్లు పెరిగిపోయి అంత రాక్షసుల్లాగా ఉన్నారు. వాళ్ళు ఏమని అడిగిందంటే నన్ను ఒక చిన్న కోరిక కోరిల్లు, మీ దగ్గర ఉన్న మంగల్ని వాళ్ళ దగ్గరికి పంపించమన్నారు ఆ జుట్లు ఆ గోర్లు కట్టేయడానికి అని రాజుతో చెప్పిండు. వెంటనే వాడి ఆస్థాన మంగల్ని రాజును పిలిపించి వాడిని చంపమని ఆదేశించాడు. మా పితృదేవతల దగ్గరికి పోవాలి వీడు, అక్కడ వాళ్లకు గడ్డాలు జులపాలు కట్ చేయాలి, గోర్లు కట్ చేయాలి, ఈ మంగల్ని చంపండి అని ఆదేశించాడు. అప్పుడు మంగలి వెంటనే పగటి వేసేవాడి కాళ్ళ మీద పడి, నేను రాజుగారికి మిమ్మల్ని చంపమని సలహా ఇచ్చిన మాట వాస్తవమే, కానీ నా మీద ఆధారపడి కుటుంబం అంతా బ్రతుకుతుంది, నన్ను కాపాడు, నన్ను క్షమించు అని పగటి వేషగాడి కాళ్ళ మీద పడి మంగలి వేడుకున్నాను. అరే, నేను కావాలనే చనిపోయినా వాళ్ళని కలిసినా అని నాటకం ఆడినా, సరే పో నేను క్షమిస్తున్నా అని చెప్పేసి అప్పుడు రాజుగారికి నేను చనిపోలేదు, అమ్మవారి అనుగ్రహం వల్ల బ్రతికినా అని రాజుగారికి వివరించగానే రాజు సంతోషపడిపోయి వాడి శక్తికి ఆశ్చర్యపోయి వాడి శక్తిని గుర్తించి వాడికి ధనరాశులు సమర్పించుకోడు. పుట్టిన ప్రతి జీవి భగవంతుడు ఏదో ప్రయోజనాన్ని కోరి భూమి మీదకి మనను పంపిస్తాడు. ఈ తమ పాత్రను కర్తవ్యబద్ధంగా నియమనిష్టలతో తప్పకుండా పోషించాల్సిందే. అప్పుడు దేవుని అనుగ్రహం వారికి లభిస్తుంది.